దేవుని స్తోత్రం. ఎండాకాలం వచ్చింది. నిన్న సుజయ్ గారు మెసేజ్ పెట్టారు, ప్రారంభ ప్రార్థనకి ఎక్కువ మంది వస్తారని ఆశించాను. మేబీ ఒకవేళ చూసిన తర్వాత అయినా, అయితే దురదృష్టవశాత్తు ఎప్పటిలాగే ఉంది. మనం ప్రార్థన చేద్దాం. ఎందుకంటే క్రమం మంచిదే కానీ అది మొదటి నుంచి దేవుని ఆరాధించి దేవుని పట్ల భయభక్తులు కలిగి ఉండాలని నా ఆశ. ఒక దినము దేవుని గడి మందిరంలో గడిపితే వెయ్యి దినముల కంటే శ్రేష్టం కాబట్టి మనందరం ప్రార్థన చేద్దాం. సరే అండి, యెషయా ఇరవై మూడో అధ్యాయం పదకొండు నుంచి చూద్దాం. ఆయన సముద్రం మీద తన చెయ్యి చాపెను, రాజ్యములను కంపింపజేసెను, కనాను కోటలను నశింపజేయుటకు యెహోవా దాని గూర్చి ఆజ్ఞాపించెను. హల్లెలూయా. మనం యెషయా గ్రంథం చూసినట్లయితే మనందరికీ తెలుసు, దేవుడు ఇశ్రాయేలు ప్రజలకి యెషయా అనే ప్రవక్త ద్వారా ఆ తన యొక్క దర్శనం ద్వారా ప్రజల్ని హెచ్చరిస్తున్నట్టుగా లేదా వారిని ఉరికొల్పుతున్నట్టుగా. ఉరికొల్పడం దేనికంటే వారు పాడైపోతున్న జీవితాలు కట్టుకోమని దేవుడు వాళ్ళకి హెచ్చరిస్తున్నట్టుగా చూస్తున్నాం. అయితే దేవుడు అప్పటికే నిర్ణయం తీసేసుకున్నాడు. ఏంటంటే వీళ్ళు బాగా చెడిపోయి ఉన్నారు అంటే ఆరాధనలో బయలుదేవతలకి అలవాటు పడి ఒక ఆరాధన అనేది క్రమం మానేసి దేవుని పట్ల భయభక్తులు వదిలేసి వారు ఎంత చెడిపోవాలో అంత చెడిపోయినట్టుగా గ్రంథాలు తెలియజేస్తున్నాయి. అయితే అప్పటికే దేవుడి దర్శనం యెషయా గారికి కలిగజేసి ప్రజలందరికీ చెప్పడం జరుగుతుంది. ఇశ్రాయేల్ ప్రజల్లో పన్నెండు ఉపజాతులు ఉన్నట్లుగా మనం గుర్తించాలి. అలా ఒకరికి ఒకరికి చెప్పుకుంటూ వస్తూ ఉంటే కొన్ని ప్రవచనం కూడా ఉంటుంది. పన్నెండు ఉపజాతులకి వారి జాతి యొక్క లక్షణాన్ని బట్టి దేవుడు వారిపై తీర్పు ప్రవచనం కూడా చేయబడుతుంది. వారిలో ఈ చివరి వారే ఈ తూరు పట్టణం వారు. అయితే ఎంత క్లియర్గా దేవుడు మాట్లాడుతున్నాడు అంటే, ఫర్ ఎగ్జాంపుల్ మనం మాట్లాడుకుంటాం, పలానా వంశం వాళ్ళు పాడైపోయారు అని ఉంటాం, లేదా పలానా చర్చి వాళ్ళు ఒకప్పుడు బాగా చేశారు కానీ పాడైపోయారు అంటాం. కానీ దేవుడు ఎంత సూటిగా ఇక్కడ రాయబడిందంటే ఏ ఒక్కరో కాదు, ఒక ప్రాంతాన్ని కాదు, ఒక పట్టణ పట్టణాన్ని కూడా ప్రజలు ఎలా పాడైపోయారు అని మనకు స్పష్టంగా తెలియజేయడం దేవుడు ఇష్టపడుతున్నాడండి. అంటే పలానా ట్రూ గాస్పెల్ చర్చిలో డేవిడ్ అనేవాడు బాగా ఉండేవాడు, ఈరోజు ఆయన పరిస్థితి బాగోలేదు, లేదా సో అండ్ సో వ్యక్తి బాగా ఉండేవాడు, ఈరోజు ఆయన పరిస్థితి ఏమీ బాగోలేదు అని అంత స్పష్టంగా దేవుడు ఎందుకు మాట్లాడుతున్నాడంటే తూరు పట్టణం కాదండి, మన కోసమే. ఏమండి, మన కోసమే, మన ఇశ్రాయేలు, మన ట్రూ గాస్పెల్ ఫెలోషిప్ ఉన్న ఫ్యామిలీస్ కోసమే, లేదా మన విశాఖపట్నంలో ఉన్న సంఘాల కోసం, మన దేశంలో ఉన్న రాష్ట్రాల కోసమే దేవుడు మాట్లాడుతున్నాడు. ఈరోజు మీరు పరిస్థితులు చూసినట్లయితే నేను అంటాను, ఈ తూరు పట్టణం కోసం దేవుడు మాట్లాడుతున్నాడు, కానీ ఈరోజు ఉన్న పరిస్థితిని బట్టి భారతదేశం కోసమే దేవుడు మాట్లాడుతున్నాడు అనిపిస్తుంది. భారతదేశం ఎంత గొప్ప దేశం అంటే అండి, మన దగ్గర ఉన్న మనులు మాణిక్యాలు బ్రిటిష్ వారికి అప్పచెప్పి వాళ్ళ దగ్గర కొన్ని విషయాలు మనం నేర్చుకున్నాం. వారిని మన దేశం నుంచి పోగొట్టడం కోసం ఎంతో ప్రయత్నం చేసి కొన్ని సంవత్సరాలు, రెండు వందల సంవత్సరాలు బానిసత్వం నుంచి పోయిన తర్వాత వాళ్ళు మన దేశం నుంచి మనం పంపించేసాం. అప్పుడు మన దేశ ఆస్తులన్నీ కరిగిపోయి మన దగ్గర ఉన్న ఆస్తులు, అంతస్తులు, బంగారం అంతా లండన్ పోయింది. అయితే అలాంటి సామరస్యం భారతదేశం ఈరోజు ఎలా ఉందంటే, నాకు చాలా, నేను ఈ అధ్యయనం కోసం నేను ఆ, కొంత చర్చ చేసినప్పుడు ఆ తూరు పట్టణం దేవుడు ఆ తూరు, బబులోను, మోయబీలు లేదా పార్షీకులు లేదా మన యెరూషలేము ఈ ప్రాంతాల కోసం దేవుడు మాట్లాడుతున్నప్పుడు ఏంటి ఆ రోజుల్లో ఆ ప్రాంతాల్లో అలా ఉందని దేవుడు హెచ్చరించాడు. ఈరోజు ఇండియాలో లేదా? ఈరోజు ఛత్తీస్గఢ్ చూడండి, మీరు అస్సాం చూడండి, మణిపూర్ చూడండి, ఎంత దారుణమైన పరిస్థితి అంటే క్రైస్తవులు మనుషులు కాదన్నట్టుగా ప్రవర్తిస్తూ అక్కడేం జరిగింది, దేవుని విడిచిపెట్టిన వారిని దేవుడు మళ్ళీ తనకు ద- దారిలోకి తెప్పించుకోవాలని యెషయా ప్రవక్త ద్వారా ఆయన మాట్లాడితే ఇండియాలో తనకు విరుద్ధంగా దేవుని బిడ్డల పట్ల అనేకమైనటువంటి దురాచ దురాచారాలు చేసి మన మీద దుష్కార్యాలు చేయడానికి ఎంతో ఆ, గవర్నమెంట్లో ఉన్న వాళ్ళు ఇండైరెక్ట్గా ప్రేరేపిస్తున్నట్టుగానే అనిపిస్తుంది. ఎందుకంటే గవర్నమెంట్ అనుకుంటే చాలా ఈజీగా దాన్ని కూడా ఆపొచ్చు, కానీ అలా చేయటం లేదు, ఇండైరెక్ట్గా ప్రోత్సహిస్తున్నట్టుగా కనబడుతుంది. మనందరం భారం కలిగి ప్రార్థన చేయాలి. ఏ దేశాన్ని అయితే దేవుడు పాడు చేయాలనుకున్నా, సాతానుగడు పాడు చేయాలనుకుంటాడో దేవుడు ఆ దేశాన్ని ఇశ్రాయేల్ ప్రజలు ఇవాళ మా దే ప్రపంచానికి సూచిగా ఉన్నట్టుగా ఒకప్పుడు భారతదేశాన్ని కూడా ప్రపంచంలో క్రైస్తవ రాజ్యంగా మార్చాలని నేను కోరుకుంటున్నాను. అంత మాత్రమే కాదు, ఇప్పుడు మీరు గమనించినట్లయితే ఆ, దేశాన్ని ఏలే నాయకులు ఒకప్పుడు బా- ఆ, అంబేద్కర్ రాజ్యాంగం రాస్తే అందరూ కలిసి ఉండమని ఈ రోజున ఆ, ఈ ఒక ఆయనేమో నీది బ్రాహ్మణ కులం కాదు నువ్వు ముస్లిం అంటున్నాడు. దేశ అధినేతలు మేబీ ఒకవేళ వాళ్ళ పార్టీ అధికారంలోకి వస్తే ఆయన ప్రధానమంత్రి అవుతాడు. ఇంకొక ఆయన ఏమంటాడంటే నువ్వు అసలు బీసీ కులానివే కాదంటాడు. ఏంటంటే ఈ రోజున డెబ్బై సంవత్సరాలు వా- స్వాతంత్రం వచ్చిన తర్వాత భారత రాజ్యాంగం ప్రకారం అనేక కల్మషాలు, అనేకమైన చేదరింపులు అంబేద్కర్ రాసిన రాజ్యాంగం ద్వారా మనం ఆ, దాన్ని మెరుగుపరుచుకొని ఈరోజు మంచి సమాజంగా బతుకుతున్నప్పుడు మళ్ళీ ఏమవుతుందంటే యాన్సెస్ట్రల్ ఇండియాలో ఒకలాంటి దురాత్మ అనేది దేవుడు దేశాన్ని పీడిస్తున్నట్టుగా నాకు అనిపిస్తుంది. కాబట్టి ఇక్కడ తూరు ప్రాంతానికి దేవుడు హెచ్చరిస్తున్నాడు కాదు, కానీ అది నేను అనుకుంటాను మన ట్రూ గాస్పెల్ షిప్ అని లేదంటే మన భారతదేశం కోసం దేవుడు మాట్లాడుతున్నా నేను అనుకుంటున్నాను. మనం ఈ తూరు అనే ప్రాంతం వచ్చినప్పుడు మళ్ళీ మనమే అందులో పెట్టుకుందాం, మన దేశాన్ని కానీ మన పేరుని కానీ మనం పెట్టుకుని మాట్లాడొచ్చు. దేవుడు ఏం మాట్లాడతాడంటే ఆయన సముద్రం మీద తన చెయ్యి చాపెను, రాజ్యములు కంపింపజేసెను, కనాను కోటను నశింపజేయటకు యెహోవా వారిని ఆజ్ఞాపించెను. ఇక్కడ తూరు అనే ప్రాంతం ఏంటంటే సముద్ర వ్యాపారానికి చాలా ప్రసిద్ధి అండి. ఇజ్రాయెల్ ప్రాంతంలో తూరులో దాని దగ్గరలో ఉన్న తర్షీషు ఓడరేవులు ఉంటాయండి. ఈ తూరు అనే ప్రాంతం సముద్ర వ్యాపారం చేస్తా ఉంటది. ఈ తూరు ఎంతలాగా అభివృద్ధి చెందిందంటే ఆ చుట్టుపక్కల దేశాల్లో ఉన్నటువంటి అనేక మంది ప్రజలు ఇక్కడ వ్యాపారం చేసేటండి వాళ్ళ వ్యాపార దిగ్గజాలుగా మార్చబడి వాళ్ళ కిరీటాలు పెట్టబడి వాళ్ళకి అంత నాయకులుగా తయారు చేస్తున్నారు. వ్యాపారం చేసేవారు వ్యాపారవేత్తలుగా కాకుండా రాజులుగా మార్చుతున్నారు. అంటే ఆ దేశంలో ఉన్నటువంటి వ్యాపారం అంత విరివిగా అంత బ్రహ్మాండంగా సాగుతుందండి. వ్యాపారస్తులు మీరు గమనించినట్లయితే ఇండియాలో మనం ఇప్పుడు మాట్లాడుకుంటే అలాంటి వ్యాపారం వ్యాపారం కోసం చూద్దాం. జనరల్గా వ్యాపారం అంటే ఏంటంటే మనం ఎప్పుడైనా సరదాగా మాట్లాడి ఎవరితో ఎక్కువ మాట్లాడితే మైండ్ your own business అంటారు.
అంటే బిజినెస్ ప్రతిదీ కూడా మనిషి చేసేది వ్యాపారమే. నేను ఒక వ్యాపారం అంటే ఏంటంటే ఒక సరుకుని ఇచ్చి పుచ్చుకుంటే అది వ్యాపారం. నేను నా దగ్గర ఉన్న ముడి సరుకు మీకు ఇస్తే దానికి సంబంధించి మీరు బంగారం డబ్బులు లేదో ఏదో ఒక రాసులో ధాన్యమో గోధుమలో ఇస్తే దాన్ని వ్యాపారం అంటాం. నా దగ్గర ఇంటెలిజెన్స్ ఉంది, లేదా దగ్గర తెలివితేటలు ఉన్నాయి, నేను ఒక ఆఫీసులో ఉద్యోగం చేస్తున్నాను అంటే నా తెలివితేటలు నేను అక్కడ వెచ్చింపబడి నేను అక్కడ పెట్టుబడి పెడుతున్నాను, వాడు నాకు జీతంగా డబ్బులు ఇస్తున్నాడు. లేదా నీ దగ్గర ఒక సామాను ఉంది, ఆ సామాన్లు మీరు అమ్ముతున్నారు, వాడు డబ్బులు ఇస్తున్నాడు. That is a దానికోసం మన వాడి భాషలో అంటుంటారు మైండ్ your own business. చాలా మంది మాట్లాడుతుంటే ఎలాగండి, ఒరే వీడు బాగా కమర్షియల్ రా, వీడు బాగా కమర్షియల్ రా, వీడు ఏం చేసినా వాళ్ళ సొంత కుటుంబ సభ్యులతో మాట్లాడినా, కుటుంబ సభ్యులకి ఒక మాట చెప్పినా, ఒక సువార్త చెప్పినా, లేదో మనం ఒక్కొక్కసారి చెప్తున్నప్పుడు దాని వెనకాల వేరే ఉద్దేశం ఉంటుంది. అంటే నువ్వు చాలా బాగుంటావు ఈ పాలసీస్ వేస్తే, నువ్వు బాగా చాలా బాగుంటావు ఈ భూమి మీద ఇన్వెస్ట్ చేస్తే అన్నప్పుడు వాడు ఏంటంటే తద్వారా వాడిని కొంత లాభపడాలని అన్నప్పుడు మీరు చాలా కమర్షియల్ అంటాడు. అలాంటి తూరు పట్టణం ఎలా జరిగిందంటే వ్యాపారాన్ని వ్యాపారంగా చేయటం లేదు, కానీ వ్యాపారాలు చేసి రాజులు తయారు చేస్తుందట, ఆ రాజులు కిరీటాలు ఇస్తుందట. ఆ తూరు పట్టణం అంతగా ఎదిగిపోయింది. ఏ ఎలా ఎదిగిందండి? దేవుని సపోర్ట్ తీసుకోలేదు, కానీ దాని వ్యాపారం ద్వారా ఎదిగిందట. ఆ సముద్ర ప్రాంతంలో వాటర్ ద్వారా వ్యాపారం చేయడమే కాకుండా నైలు నదుల ద్వారా వారి పట్టణాల్లోంచి ఆ వాడలను పంపించి నైలు నది అవతల పరిసర ప్రాంతాలు ధాన్యం ఎక్కువగా పడుతుంటే ఆ ధాన్యాన్ని కొనుగోలు చేసి బయట దేశాలకు అమ్ముతూ దాని ద్వారా వ్యాపారం ద్వారా డబ్బులు సంపాదిస్తూ ఉందటండి. అయితే దేవుడు ఏం మాట్లాడుతున్నాడంటే వ్యాపారం చేస్తున్నాడు, తన స్వశక్తి మీద ఎదుగుతున్నాడు, కానీ ఏమైందంటే దేవుని మర్చిపోయాడట. అనేక సార్లు దేవుడు ఇది ఇశ్రాయేలుతో అదే మాట్లాడుతున్నాడు, మీరు దేవుని వెంబడించిన వారే ఉన్నారట. ఆ తన గాడిద తన సొంత దొడ్డు దొడ్డు తన తెలుసుకుంటే యాజమాన్యం ఎద్దు తన కాముందని ఎదుగుతుందని మాట్లాడినట్టుగానే, అయితే వీళ్ళు ఆ బేస్ అనేది ఏదైతుందో దేవుని విడిచిపెట్టేసి బయలుదేవతలు లేదా వారికి వారే అధిపతులుగా, వారి వారే రాజ్యాధిపతులుగా, నాయకులుగా, ఒక పెద్ద పెద్ద బిజినెస్ మ్యాగ్నెట్స్ గా ఎదుగుతున్నట్టుగా ఆ క్రమంలో పడిపోయి దేవునికి దూరం అయిపోయారండి. అలాంటి దూర ప్రాంతానికి దేవుడు హెచ్చరిస్తున్నాడట. ఆయన సముద్రం మీద ఆజ్ఞ చేతులెత్తి ఆజ్ఞాపించాడట. ఎందుకంటే వాళ్ళ ఆధారం అంతా కూడా షిప్పింగ్ బిజినెస్ కాబట్టి సముద్రం ద్వారా సముద్రాన్ని కంపింపజేస్తున్నాడండి. ఈ బబులోను కోటల్ని, బబులోను రాజ్యాన్ని ఆ నిర్మూలన చేసి అక్కడ నగరాలు నిర్మూలన చేసి కోటలు కడుతున్నట్టుగా చూస్తాం. నగరం అంటే ఏంటంటే జనాలు సౌఖ్యంగా సంతోషంగా ఉన్నప్పుడు మంచి మంచి బిల్డింగ్లు కట్టుకొని ఒక నగరం అభివృద్ధి చెందుతుంటుంది, దాని ద్వారా ట్యాక్సేషన్ అవుతుంది. అలాంటి నగరాన్ని పాడు చేసే శాతాన్ని ఆలోచనతో కోటలు కట్టబడి, కోట అంటే రాచరికానికి ఎగ్జాంపుల్ మనం చూడొచ్చు. కోట కడితే అక్కడ సమాధానం ఉండదు, అక్కడ బలహీనమైన బలహీనమైన వాడికి సమాధానం దొరకదు, పేదవాడికి ఆశ్రయం ఉండదు. కోటలు ఎవరు ఉంటారండి? ధనవంతులు, రాజ్యాధిపతులు లేదా రాజులు ఉంటారు. కానీ దేవుడు ఏం మాట్లాడుతుంటే బబులోను రాజ్యాన్ని, ఆ ఆ దేశాన్ని, ఆ నగరాన్ని నిర్మూలన చేసి కోటలు కట్టినట్టుగా మనం చూస్తుంటాం. అయితే ఈ తూరు ప్రాంత ప్రజలకు దేవుడు ఏం హెచ్చరిస్తున్నాడంటే, మీరు ఈ నాశనం అయిపోతారు కాబట్టి మీరు ఇక్కడి నుంచి వెళ్ళిపోండి. ఈ పర్టికులర్ సందేశం ఎక్కడ రాయబడిందంటే, కిత్తీలు ఆ తర్షీషు వాడరేవులోని పడవ ఎక్కినప్పుడు ప్రయాణం చేస్తుంటారు వ్యాపారానికి వెళ్ళినప్పుడు, అక్కడ యెషయా ద్వారా ఈ సందేశాన్ని వాళ్ళకి వినిపించడం జరిగింది. ఏమిటి, మీరు ఈ పడవ ఎక్కి ఉన్నారు, మీరు వెళ్ళే పట్టణం నాశనం అయిపోతుంది, తూరు అనే పట్టణం నాశనం అయిపోతుంది, మీ ఓడరేవులు పోతున్నాయి, కాబట్టి ఇక్కడి నుంచి మీరు వెళ్ళిపోండి, కిత్తీలోని పట్టణంలో వెళ్ళిపోండి. అయినప్పటికీ కూడా అక్కడ కూడా మీకు సమాధానం దొరుకుతుందని దేవుడు మాట్లాడుతాడు. ఎందుకనంటే దేవుని విడిచిపెట్టి తన సొంత, అంటే ఈ మీరు ఇరవై మూడు అధ్యాయం అంతా చూసినట్లయితే మెయిన్ బేస్ పాయింట్ ఏం కనపడుతుంది, గర్వం కనపడుతుందండి.
పైన పైన
ప్రతి దానికి గర్వం, అన్ని విషయాల్లోని గర్వం, అన్నిటికండి కీడుకి, ప్రతి కీడుకి గర్వమే మూలం అంటారండి. నాకు నేనుగా నాశనానికి ముందు గర్వం నడుస్తున్నట్టుగా దేవుడు మాట్లాడుతుంటాడు.
పైన డబ్బా మధ్యలో, పైన డబ్బా మధ్యలో
అయితే మనం అనుకుంటున్నాం ఒక్కొక్కసారి నాకు ఉద్యోగం వచ్చింది, నాకు పర్వాలేదు, అంటే నేను ఉద్యోగం మీద బ్రతికేవచ్చు, లేదా నేను వ్యాపారం చేస్తున్నాను, నేను చర్చికి రాకపోయినా పర్లేదు, నాకు కొన్ని డాలర్స్ వస్తున్నాయి అని మనం అనుకుంటాం.
ఇక్కడ బ్రదర్. టీచర్
లేదా నేను సమాజంలో పెద్ద పేరు ప్రఖ్యాతులు కలిగి ఉన్నాను, నేను దేవుని వెంబడించకపోయినా పర్వాలేదు అనుకుంటాం. కానీ దేవుడు అదే మాట్లాడుతున్నాడు. దేవుని యొక్క స్వశక్తి, దేవుని మీద ఆధారపడకుండా నువ్వు ఎక్కడికి వెళ్ళినా సరే నీ గర్వం ఆటోమేటిక్ పెరిగిపోతుంది. గర్వం పెరిగిపోయినట్టు అవుతుందంటే నాశనం మొదలవుతుందట. మనం అందుకనే దేవుడు మనం పైకి ఎక్కుతున్నప్పుడు ఎప్పుడు పడిపోతామండి? పైకి ఎక్కుతున్నప్పుడు పడిపోతాం. నువ్వు చదువుతున్నావు అప్పుడు గర్వం లేదు, లేదా నీ తండ్రి మీద ఆధారపడుతున్నప్పుడు గర్వం లేదు. నీకు ఒక ఉద్యోగం వచ్చింది, లేదా నీకు ఒక మంచి భర్త వచ్చాడు, లేదా భార్య వచ్చింది, లేదా నీకు మంచి పొజిషన్ దొరికింది, సమాజంలో రాజకీయంగా పలుకుబడి వచ్చింది, అప్పుడు నువ్వు ఎక్కుతున్నావు.
ఆ పోయింది.
దేవుడు ఏం మాట్లాడుతున్నాడంటే గర్వం అనేది నీ దరి చేరకూడదు అంటున్నాడు. ఈ రోజు నాకు ఉద్యోగం వచ్చింది, నాకు ఇరవై వేలు నలభై వేలు యాభై వేలు సంపాదిస్తున్నాను, అప్పుడు మనకు ఆటోమేటిక్గా ఏమనిపిస్తుందండి? హ్యూమన్ టెండెన్సీ అలా ఉంటుందట. బేసిక్ గా హ్యూమన్ టెండెన్సీ ఏం చేస్తుందంటే నాకేం తక్కువ అనే ఫీలింగ్ ఎప్పుడైతే వచ్చిందో నువ్వు అన్నీ తక్కువ అయిపోతావు, ఏది లేకుండా వెళ్ళిపోతావు.
Three three three
ఈ రోజు మనం భారతదేశంలో బిజినెస్ మ్యాన్లు ఫర్ ఎగ్జాంపుల్ మంచికి ఇద్దరు ముగ్గురు చెప్తాను నేను.
ఏ ఆ పోయినా కన్నా ఆ పోయినా ఆ పోయినా
లలిత్ మోడీ ఆయన ఐపీ పెట్టి పారిపోయాడు, ఏమండి మొన్న నీరవ్ మోడీ ఐపీ పెట్టి పారిపోయాడు. ఇలాగ అనేక మంది ఫర్ ఎగ్జాంపుల్ ధీరుభాయ్ అంబానీ తమ్ముడు అనిల్ అంబానీ వీళ్ళంతా వ్యాపారాలు చేశారండి.
ఆ
వ్యాపారాలు చేసి ఇండియాకి ట్యాక్సేషన్ కట్టిన ఒకప్పుడు ఒక వెలుగు వెలిగిన వారంతా ఈ రోజు అండి ఐపీ పెట్టి దేశాలు దాటిపోయి లలిత్ మోడీ కానీ నీరవ్ మోడీ కానీ వీళ్ళంతా వెళ్ళి దాక్కున్నారు. ఇండియాకి అప్పచెప్పమంటే కూడా ఆ దేశాలు అప్పచెప్పని పరిస్థితులు ఉన్నాయి. ఏం చేశారంటే వాళ్ళు దేవుని పట్ల భక్తి లేదు, కానీ వ్యాపారం మీద దృష్టి పెట్టి దేశాలు బాగు చేయకుండా వారి సొంత వ్యాపారంలో తన సొంత లాభాన్ని చూసుకొని అనేకమైన దొంగ కార్యక్రమాలు చేసి వాళ్ళు నశించిపోయినట్టుగా చూస్తాం. అలాగే తూర్పు ప్రాంతంలో కూడా ఈ ప్రజలు పాడైపోతున్నట్టుగా మనం గమనించవచ్చు. నెక్స్ట్, మరియు ఆయన సీదోను కన్యక చెరపడబడదాన నీకు ఇకను సంతోషం ఉండదు, నీవు లేచి కిత్తీము దాటిపోము, అక్కడ నేను నీకు నెమ్మది కలుగుదు.
అంతే.
ఎక్కడికి వెళ్తే నెమ్మది కలుగుతుంది? దేవుడు ఉన్న చోట నెమ్మది కలుగుతుంది తప్ప ఇక్కడ నుంచి ఆ ఊరు పారిపోయి, ఆ ఊరు నుంచి ఆ ఊరు పారిపోయి ఇక్కడ నాకు సమాధానం లేదు, ఇక్కడ నాకు మంచి జరగడం లేదనుకుంటే నీ మనసు మార్చుకుని దేవుని మీద ఆధారపడినప్పుడు మాత్రమే దేవుడు నీతో మాట్లాడతాడు తప్ప నువ్వు ఎన్ని ప్రాంతాలు తిరిగినా, ఎన్ని మందిరాలు మారినా, ఎన్ని సహవాసాలు మార్చుకున్నా, ఏమంటే ఎంతమంది ఫ్రెండ్షిప్ మార్చుకున్నా ముందు మారాల్సింది నువ్వే. నీ వ్యక్తి నీ బ్రతుకు నువ్వు మార్చుకున్నట్లు దేవుడు నీకు సమాధానం చేస్తాడు. మన ఈ ఊరు వదిలి ఇంకో ఊరు పోయినా, ఈ రాష్ట్రం వదిలి ఇంకో ఊరు పోయినా దేవుడి సహవాసం లేనిదే, దేవుడి ప్రేమ లేనిదే మనం ఎక్కడికి వెళ్ళినప్పుడు కూడా స్థిరపడలేమని దేవుడు చాలా స్పష్టంగా మాట్లాడుతున్నాడు. అందుకని కీర్తన అధ్యాయం కీర్తనకారుడు దేవుడు కీర్తనలో మాట్లాడుతున్నప్పుడు మనుషుల సహాయం వ్యర్థం కానీ యెహోవా సహాయం గొప్పది మేలని మాట్లాడుతున్నాడండి.
ఒకసారి ఫోన్ పెట్టేసి
మనుషులు మన ఈరోజు సహాయం చేస్తున్నప్పటికీ కూడా వాడు పడిపోతే సహాయం చేసినట్టు పడిపోయినప్పుడు వాడి జీవితం కోసం మాట్లాడుకున్న వాళ్ళు చాలా ఎక్కువ మంది ఉంటారు. ఒక్కొక్కసారి మనుషులు నీకు సహాయం చేస్తున్నట్టు కనపడతారు కానీ నిజమైన సహాయం కదని మనం గమనించాలి. మనుషులు అంతా కూడా పై పై మెరుగులే చూస్తారండి. చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను.
ఏది సాంగ్ ఇంకోటి ఏది?
నేను ఇది ధ్యానించినప్పుడు నా పరిస్థితి ఎలా ఉందని నేను గమనించినట్లయితే, నేను నేను యోబు గారు మా పాస్టర్ గారు పలాసలో ఇల్లు కట్టుకుంటే వెళ్ళాము.
దీవించవే సమృద్ధిగా. నాకు దొరుకుతుంది.
నేను వెళ్ళిన పలకరించింది ఎవరయ్యా అంటే నాకంటే శ్రేష్టమైన వాళ్ళని, మంచి పొజిషన్లో ఉన్న వాళ్ళని, ఒక లాయర్ గారిని, ఒక ఎల్ఐసి అడ్వైజర్ గారిని, రైల్వే లోకో పైలట్ని, ఒక డాక్టర్ గారిని, వీళ్ళందరికీ నేను ఫస్ట్ ప్రైజ్ లాడ్ చెప్పాను. నాకెవరు ప్రైజ్ లాడ్ చెప్తున్నారంటే అక్కడ అంబుసూరు చిన్న చిన్న గ్రామాలు జీడిపప్పు ఒలుసుకుంటూ లేబర్, డైలీ లేబర్ ఉంటారు, చేతులు పెద్ద పెద్ద కుక్కలు వచ్చేసి వాళ్ళు వాళ్ళందరూ నాకు అయ్యా బాగున్నారా, ఎలా ఉన్నారు, అమ్మగారు ఎలా ఉన్నారు, పిల్లలు ఉన్నారు, వాళ్ళందరూ అడుగుతున్నారు.
అయ్యి బాబు,
నేను నిన్న రాత్రి వాక్యం అధ్యయనం చేసినప్పుడు ఎస్, మనుషుల సహాయం వ్యర్థం.
లేదు, మెసేజ్ పెట్టు పోనీ.
ఏమండి నిన్ను ఇప్పుడు మీ మనం మనకు మన ఎగ్జాంపుల్ ఒకసారి మన హృదయాల్లో మాట్లాడుకుంటాం. మీరు వచ్చి ప్రైజ్ లాడ్ ఎవరు చెప్తున్నారు? మంచిగా బట్టలు వేసుకున్న వాళ్ళకా, సంఘంలో గొప్పగా ఉన్న పెద్దలకా, లేదంటే వారి వెనకాల ఉద్యోగాలు ఆస్తులు అంతస్తున్నారు ప్రైజ్ లాడ్ చెప్తున్నారా? ఒక సాటి ముసలిదానికి, ఒక పేదరికంలో ఉన్నవారికి, ఆ ఏమంటారు అది ఎవరు లేని ఆ అనాథులకు మీరు ఏమైనా ప్రైజ్ లాడ్ చెప్తున్నారా? అట్లీస్ట్ మీరు విష్ చేయగలుగుతున్నారా? మనం మనం పరిశీలించుకోవాలి. దేవుడు ఏమంటాడంటే నువ్వు ఎక్కడికి పోయినా నీ మనసు మార్చుకోవాలి తప్ప నీ బ్రతుకు మారాలంటే నీ మనసు మార్చుకుని దేవుని మీద ఆధారం చేసుకుని బ్రతకమంటాడు. తర్వాత చూద్దామండి. ఇదిగో కల్దీయుల దేశము చూడుము, వారికను జనముగా నుండరు. అష్షూరీయులు దాన్ని అడవి మృగము నివాసంలో చేసి ఉన్నారు. వారు కోటలు కట్టించి దాని నగరులు పడగొట్టి ఉన్నారు. హల్లెలూయా. ఇక్కడ వీళ్ళు ఏమంటారంటే ఈ తూరు ప్రాంత ప్రజలకు దేవుడు హెచ్చరిక చేసినప్పుడు వాళ్ళు అంటారు, చాలా తెలివైన వాళ్ళు. వాళ్ళు ఏమంటారు, నువ్వు ఆ ప్రాంతాన్ని నశించ నాశనం చేస్తే మేము కిత్తీం వెళ్ళిపోతాం అంటారు. అంటే కిత్తీం అనేది వీళ్ళ దగ్గరలో ప్రాంతం సైప్రటీస్ అంటారు దాన్ని. వీళ్ళు సీదోను ప్రాంతంలో తూరు ప్రాంతాలుగా ఓడరేవుల్లో వ్యాపారం చేసినప్పుడు మధ్యలో కిత్తీం అనే సైప్రటీస్ అనే ఒక ఒక నగరం ఉంటుంది. ఆ నగరంలో వీళ్ళు సేవ తిరుగుతుంటారు బిజినెస్కి వెళ్ళినప్పుడు. మేము అక్కడికి పారిపోతాం కదా అంటాడు. దేవుడు అన్నాడు అక్కడికి వెళ్ళినప్పటికీ నీకు సమాధానం దొరుకుతుంటారు. అయితే మమ్మల్ని బబులోను ప్రజలు రక్షిస్తారు అన్నాడు. మీకు తెలుసు కదండి, బబులోను ప్రజలు అంతకుముందే దేవుడు అష్షూరీయుల ద్వారా చెరపట్టబడి వాళ్ళు బందీలో ఉన్నారు. వీళ్ళేమన్నాడంటే మీరు బబులోను వెళ్ళినప్పటికీ మీరు అక్కడ చూసినట్లయితే బబులోను కోటలు నగరాలు నిర్మూలన చేయబడ్డాయి, అక్కడ పెద్ద పెద్ద కోటలు కట్టబడ్డాయి, వాళ్ళే ఇంకా దాసత్వం ఉన్నారు, వాళ్ళు మిమ్మల్ని ప్రొటెక్ట్ చేస్తారని దేవుడు మాట్లాడుతున్నాడు అండి. తర్వాత చూద్దాం. తర్షీషు వాళ్ళ అంగలార్చుడి, మీ దుర్గం పాడైపోవును. ఒక రాజు ఏలుబడిలో జరిగినట్లు తూరు ఆ దినమున డెబ్బై సంవత్సరాలు మరవబడును. డెబ్బై సంవత్సరములు అయిన తరువాత వేశ్యల కీర్తనలు ఉన్నట్లు జరుగును. హల్లెలూయా. దేవుడు ఏమంటాడంటే వీళ్ళని మీరు అంగలార్చుడి, మీ దుర్గం పాడైపోతుంది, కానీ దేవుడు ఒక దినాన్న డెబ్బై సంవత్సరాల తర్వాత మీకు ఈ కీడు నుంచి దేవుడు రక్షిస్తాడని దేవుడు మాట్లాడుతున్నాడు.
ప్రైవేట్గా మెన్షన్ చేస్తే అందరికి వెళ్దా?
హల్లెలూయా. దేవుడు మన ప్రతి శ్రమను, ఇదివరకు చెప్పినట్టుగా ప్రతి శ్రమను కూడా మనల్ని సాధు స్థానపడడానికి, బంగారాన్ని పుటంలో కాల్చివేయబడితే అది ఎంత మేలైన బంగారంగా మిగిలి ఉంటుందో అటు రీతిగా మన జీవితంలో మన జీవితంలో శ్రమలను దేవుడు ఎలా చేస్తాడో, అయినప్పటికీ దేవుడు ఆ ప్రాంత ప్రజలను విడిపిస్తానని దేవుడు మాట్లాడడం చెప్పబడుతుంది.
ప్రైవేట్గా మెన్షన్ చేస్తే అందరికి వెళ్దా? నీ స్టేటస్ ఖాళీ అయిపోయింది. రాలేదా?
అంటే వాళ్ళు ఏలుబడిలో వాళ్ళు డెబ్బై సంవత్సరాలు సుమారు, అంటే దేవుడు మనల్ని శిక్షిస్తున్నాడు, మళ్ళీ కరుణిస్తున్నాడు చెప్తున్నాడు. కానీ డెబ్బై సంవత్సరాలు కాల వ్యవధి అంటే సుమారుగా ఒక మనిషి లైఫ్ టైం అండి. అంటే ఒక తరాన్ని దేవుడు అక్కడ హింసిస్తున్నట్టుగా లేదా ఒక తరాన్ని చెరలో వేసినట్టుగా మనం చూడొచ్చు. అయితే అక్కడ రాజులు వాళ్ళు ఏమన్నారంటే డెబ్బై సంవత్సరాల తర్వాత దేశాన్ని విముక్తి కలుగజేస్తున్నాను అంటున్నాడు. డెబ్బై సంవత్సరాల తర్వాత వేశ్యలు కీర్తనతో ఉన్నట్లు ఏమనగా కీర్తనలో ఉన్నట్లు జరుగును.
ఆఫీసా? స్టోరీ.
ఏమనగా మరుగుబడిన వేశ్య సితారా తీసుకుని పట్టణంలో తిరుగులాడుము, నీవు జ్ఞాపకం వచ్చినట్లు ఇంపుగా వాయించుము, అనేక కీర్తనలు పాడుము. హల్లెలూయా. వీళ్ళు ఏదైతే చెరపట్టబడ్డారో బబులోనియన్ ప్రజలు అస్సూరి రాజుల చేత, వాళ్ళటండి ఆ ఆ కీర్తనకారులు మనం చూసినట్లయితే వాళ్ళ సితారాలు నిర్వంచి చెట్లు తగిలించి వదిలేశారు. అంటే ఏంటంటే నా ఉద్దేశం, దేవుని ఆరాధించట్లేదు, వారు చెరలో ఉన్నారు, శ్రమల్లో ఉన్నారు. శ్రమల్లో ఉన్నప్పుడు, బాధల్లో ఉన్నప్పుడు మనం కూడా అస్సలు ఆరాధించం, ఎవరు సహాయం చేస్తారని పరిగెడుతుంటారు తప్ప. అయితే ఆ దేవుడు కూడా అదే మాట్లాడుతున్నాడు. వీరంతా అట సితారాలతో తర్వాత డెబ్బై సంవత్సరాల తర్వాత మళ్ళీ సితారాలు తీసి వాయించుకుంటూ రోడ్లను నడవమన్నాడు. ఏంటంటే ఏదైతే నువ్వు మర్చిపోయావో, ఏదైతే నువ్వు ఘనత వహించాల్సిన దేవుడికి ఘనత ఇవ్వలేదో, వీళ్ళు చెరపట్టబడిన తర్వాత అప్పటి వరకు విర్రవీగారు బబులోని ప్రజలందరూ కూడా ఎప్పుడైతే అస్సీరియన్ రాజు చేత వారు చెరపట్టబడ్డారో వారి యొక్క సితారాలట నిర్వంజక చెట్లు తగిలించి చాలా బూజు పట్టుకుని ఉంటే వాటిని దులిపి మళ్ళా వాటిని వీధుల్లో వాయించి దేవుని యొక్క మహిమను ప్రతిభను కొనసా కొనసాగించమని దేవుడు మాట్లాడుతున్నాడు.
ఆడతారా?
ఇక్కడ ఒక విషయం చెప్పొచ్చండి, వ్యాపారం నేను చెప్పాను ముందుగానే, వేశ్య వేశ్య అని చదివినప్పుడు మీకు ఎవరైనా అనిపించిందో లేదు, కానీ మీకు మొట్టమొదటిసారి చదివినప్పుడు కొంచెం అది సాధారణమైన భాషలో మనం ఆలోచించినట్లు కొంచెం ఇబ్బంది అనిపించింది. అన్నిసార్లు వేశ్య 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 ఎందుకు రాస్తున్నాడని. ఇక్కడ వేశ్యాన్ని దేవుడు ఎందుకు మాట్లాడమంటున్నాడు అంటే, మనం అనుకున్నట్టుగా మన వారి కోసం అంటే వేశ్య అంటే అది కాదు, కానీ దేవుడు వేశ్య అంటే బైబిల్ గ్రంథం ద్వారా తెలబడుతుంది, విడవబడినది అంటున్నాడు, లేదా దూరంగా పోయిన వారిని అంటాడు. లేదా ఒక ఒక కీర్తనలో అయితే ప్రియుని వదిలేసిందని, ప్రియుని నాకు వదిలేసింది వారు, లేదా భర్తను దూరం పెట్టింది అన్నట్టుగా ఎగ్జాంపుల్ గా చెప్పబడుతుంది.
హలో, చెప్పు. బ్రో ఫోటోలు ఉన్నాయి, రేటు పెడుతుంది కదా నీకు.
అటువంటి వేశ్య అంటే మనము దేవుని విడిచిపెట్టి దూరంగా పోతే నీ జీవితం వేశ్య లాంటిదే.
సరే బ్రో, అలాగే బ్రో.
ఏమంటే నేను చెప్పినట్లు ఆ ప్రాస్టిట్యూటర్ అనేది వాడి కోసలో అనేకమైన ఇల్లీగల్స్ కలిగినటువంటి అనేక మెంబర్ ఆఫ్ మల్టిపుల్ పర్సన్స్ తో ఇల్లీగల్ కలిగిన వాటిని వేశ్యగా మనం గుర్తిస్తుంటాం.
కాదు, ఇంకా ఉందంటే రోడ్డుగా సరిపెడతాడని. అది నాకు ఒకటికే పెట్టావు కదా. కాదు గురు, ప్రైవేట్గా మెన్షన్ చేసావు కదా, నా ఒకటిగా పెట్టేసుకుందామని.
కానీ దేవుడు ఏం మాట్లాడుతున్నాడు అంటే అటు రీతిగా మాట్లాడట్లేదు. కానీ వేశ్య అంటే తన ప్రియుని వదిలి వెళ్ళిపోయేది.
మెన్షన్ ఒకటిగా పెట్టుకుందామని రెండు.
మన ప్రియుడైన యేసుని మనం వదిలిపోయి మన ఏయో అహంకారాలకు ఈ భూమి మీద లయమైపోయిన వాటి కోసం. నిన్న నేను ఒక పాస్టర్ గారు మేము వెళ్ళినప్పుడు గృహ సందర్శనలో వాక్యం చెప్పాడు.
ఓకే బ్రో, సరే.
ఆయన చాలా స్పష్టంగా మాట్లాడుతున్నాడు. ఒక్కొక్కసారి తప్పదు, దేవుడు ఏం మాట్లాడుతో మాట్లాడకపోతే జనాలు బాగుపడరు. ఈ ఇల్లు జాన్సన్ అనేవాడు ఇల్లు కట్టుకున్నాడు, ఎన్ని సంవత్సరాలు ఉంటాడు జాన్సన్ కాబట్టి ముప్పై ఎనిమిది సంవత్సరాలు, ఇంకెన్ని ఏళ్ళు ఉంటాడు, ఇంకో ముప్పై ఏళ్ళే ఉంటాడు ఆ ఇంట్లో. ఇంటి మీద జే అని పెట్టాడు మావాడు. ఏంటంటే J for symbolic for Jesus అన్నాడు, కానీ ఆడి పేరు జాన్సన్. వచ్చిన వాళ్ళందరూ కూడా జాన్సన్ ఇల్లు అన్నారు తప్ప జీసస్ ఇల్లు అంటలేదు. సర్వోన్నతుని నిలయం పెట్టాడు, అంతవరకు బాగుంది. థర్డ్ ఫ్లోర్లో జే అని పెట్టాడు, అందరూ జే ఫర్ జీసస్ సింబాలిక్ అని వీడు చెప్తున్నా కూడా వినట్లేదు జాన్సన్ అన్నాడు. అయినప్పటికీ ఆయన ఏం మాట్లాడుతున్న దాసుడు, ఈ భూమి మీద నువ్వు ఏది సంపాదించుకున్నా అది లయమైపోతుందండి.
ఒకటైంది ఆరు చరణాల సాంగ్స్ ఆరు చరణాలు.
పెద్ద పేరు సంపాదించుకో, మంచి భర్తను సంపాదించుకో, మంచి పరపతి సంపాదించుకో, మంచి రాజకీయం చెయ్యి, అనేక ఆస్తులు అంతస్తులు సంపాదించుకో, కానీ అది లయమైపోతుంది.
బాబు వేసుకోలే రెండు ఒకటా
నీవు ఎక్కడ వాడివి అక్కడ వాడివి అక్కడికే వెళ్ళిపోవాలి.
అదొచ్చింది.
ఈ భూమి మీద క్షణికమైన వాటి కోసం, అక్షయమైన వాటి కోసం మీరు వెంట వెంపర్లాడొద్దని దేవుడు చాలా స్పష్టంగా చెప్తున్నాడు.
తొమ్మిది అవ్వలేదా? ఆరు.
అటువంటి వాటిని సంపాదించుకొనక దేవుని కోసం ఆరాధించమని, దేవుని మనం మైండ్లో మన హృదయాల్లో భద్రం చేసుకోమని, నీ నా జీవితంలో తప్పులు ఉంటే గమనించుకోమని దేవుడు స్పష్టంగా మాట్లాడుతున్నాడు. దేవుడు ఇక్కడ తూరు ప్రాంతం కోసం మాట్లాడట్లేదు, కానీ ఈ డేవిడ్ అనేవాడి కోసం లేదా మనం సో అండ్ సో మనం మన కోసం దేవుడు మాట్లాడుతుండగా మనం గమనించాలి. అటువంటి ప్రాంతం పాడైపోతున్నప్పుడు మనం అనేక సార్లు మనకు మనం ప్రయారిటీ ఇచ్చుకుంటూ ఉంటాం. నేను ఒకటి అడుగుతాను, మీరేమనుకోకండి, జనరల్గా అడుగుతారు ఇవాళ వాక్యం చదివి వచ్చారు లేదని, నేను అది అడగట్లేదు. కానీ ఈరోజు మనం కబోర్డ్ దగ్గరికి వెళ్ళి బట్టల కబోర్డ్ దగ్గరికి చర్చికి వెళ్తున్నాను కదా, ఏ బట్టలు వేసుకుంటే బాగుండు అని ఎవరైనా మైండ్లో ఆలోచించారా? ఏ బట్టలు వేసుకుంటే బాగుండు, ఇది కాకుండా అది వేసుకుంటే బాగుంటుంది, ఇది వేసుకుంటే బాగుంటుంది అని ఆలోచించారా? అలా ఆలోచించుకుంటా క్యాజువల్గా వేసుకొచ్చిన వాళ్ళకి దేవుని బట్టి స్తోత్రాలు. కానీ నువ్వు అలాగే కబోర్డ్ దగ్గరికి వెళ్ళి ఈ చర్చిలో ఈ బట్టలు వేసుకుంటే నేను చర్చిలో బాగుంటాను, ఈ బట్టలు వేసుకుంటే నన్ను చూస్తారని నువ్వు అని బట్టలు వేసుకుని వస్తే దేవుడు నిన్ను ఆశీర్వదించడానికి ముందుకు రాడు. స్పష్టంగా చెప్తున్నాడు యూదా ప్రజలతోని, అటు రీతిగా రావద్దు, కానీ దేవుని మందిరం త్వరగా వెళ్ళాలని, దేవుని మందిరంకి వచ్చినప్పుడు నువ్వు ఏ రకంగా ఉపయోగపడాలని, దేవుని మందిరం ఆరాధన జరుగుతున్నప్పుడు ఎంతవరకు మనం అటెన్షన్ పే చేస్తున్నామని. మందిరం రావడం ముఖ్యం ఒకటే కదండి, మనం కాల్చబడాలి. ఏమంటే కాల్చబడకుండా ఏదో మూలలో కూర్చొని ఆ నాలుగు గంటలు గడిపేసి వెళ్ళిపోతే దేవుడు నీ పట్ల నీ కార్యం చేయడు, ఖచ్చితంగా చేయడు. ఆరాధనలో పార్టిసిపేట్ చేయాలని ఉండాలి. వేరే ఊరికే అందరూ చప్పట్లు కొడుతుంటే ఇలా కనబడకుండా కొట్టే ఈ ఊరికి అయిపోతుంది అంటే క్రమం. ఇక్కడ మేము మీరు పన్నెండు పన్నెండు ఉపజాతుల కోసం దేవుడు వాళ్ళ తీర్పు కోసం ప్రవచించినప్పుడు రెండో జాతి అయినట్టు పారసీకులట ఒక అమరిక పెట్టుకున్నారు. వాళ్ళు ఎంత ఒక క్రమం పెట్టుకున్నారు వాళ్ళ జీవితాల భద్రత కోసం. క్రమాన్ని ప్రేరేపిస్తున్నారు, క్రమాన్ని ప్రే ప్రేమిస్తున్నారు, కానీ దేవుని ప్రేరేపించలేకపోతున్నారు. ఫర్ ఎగ్జాంపుల్ ఒకటి చెప్తాను, మనకి దాసులు పాస్టర్ గారు ఒక క్రమం పెట్టారు. వచ్చిన తర్వాత ఆంధ్ర క్రైస్తవ ప్రార్థనతో స్టార్ట్ చేసుకుంటాం, ఆ తర్వాత ఉప చిత్రాలు, ఆ తర్వాత సాక్ష్యాలు, ఆ తర్వాత క్యాలెండర్ వాక్యాలు, ఆ తర్వాత ఆరాధన, ఆ తర్వాత వర్షిప్, తర్వాత అదే సారీ ఆ మెసేజ్, తర్వాత ప్రార్థన. ఇది క్రమం మాత్రమే. మనం ప్రేమించాల్సింది ఏంటంటే దేవుని వాక్యాన్ని ప్రేమించాలి. You should not లవ్ ఈ నేను చెప్పేది ఏంటంటే, ఈ క్రమాన్ని మనం ప్రేమించొద్దు ఎక్కడైనా సరే. క్రమం అనేది ఒక ఆదిమ క్రైస్తవులు ఒక బాటలో పడాలని అనేక సంఘాల్లో అనేక ఇదిలో సార్వత్రిక సంఘాలు అలవాటు చేశారు. కానీ నువ్వు క్రమాన్ని ప్రేమించి దేవుని వాక్యానికి దూరం అయితే ఉపయోగం ఏమీ లేదండి. మన వాక్యానికి ఎక్కువ సమయాన్ని ఇద్దాం, అవసరమైతే కొన్ని విషయాలు తప్పించేద్దాం, ఆ సమయాన్ని బట్టి మనం ఫాలో అవుదాం. దాసులు అలాగే చేస్తున్నారు, మీరు గమనించారు లేదో. కాబట్టి ఈ పారసీకులు అనేటువంటి ఇశ్రాయేలు ప్రజలు అనేటువంటి ఒక పట్టణం వాళ్ళు కూడా క్రమాన్ని ప్రేమించినట్టుగా మనం చూస్తాం. తర్వాత చూద్దామండి, డెబ్బై సంవత్సరాలు డెబ్బై సంవత్సరాలు అంతమున యెహోవా తూరును దర్శించెను, అది వేశ్యా జీతంకు మరలా భూమి మీద ఉన్న సమస్త లోకం రాజ్యంలో వ్యభిచారం చేయను. దేవుడు ఏమంటాడంటే డెబ్బై సంవత్సరాల తర్వాత వాళ్ళకి అంతం, వారి యొక్క శిక్షకి ఆ యొక్క ఆ ఏమంటారో ఆ చెర నుండి విడిపిస్తానని చెప్తున్నప్పుడు కూడా తర్వాత ఏం చేస్తారంటే మళ్ళీ వేశ్య జీవితమే వాళ్ళు చేస్తారటండి. ఏమంటే కుక్క తన వాలి తిప్పినట్టు నువ్వు తిరిగితే ప్రయోజనం లేదు. నేను ఒకటి చెప్పగలను, తెలియని వాడు నశించిపోతే దేవుడు వాడిని కరుణిస్తాడో లేదో తెలియదు, కానీ నీకు తెలుసు దేవుళ్ళో నిత్యజీవం ఉందని తెలుసు, దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు తెలుసు, తద్వారా నీకు నిత్యజీవం పరలోకం దొరుకుతుందని తెలుసు. కానీ వచ్చే క్రమంలో పడ్డ బైబిల్ తెలుసు, బైబిల్ వాక్యం తెలుసు, నిజమైన దేవుడు బైబిల్ అని తెలుసు. నీ యొక్క సమయాల్లో దశంభాగాన్ని కానీ లేదా నీకు సమయాల్లో దశంభాగాన్ని కానీ ఇచ్చి దేవుని ఫాలో అవ్వాలని తెలుసు. కానీ మనం ఏం చేస్తామంటే అనేక చిన్న చిన్న టెంప్టేషన్స్, నాకు ఈ సంఘంలో రెస్పెక్ట్ లేదనో, లేదా ఫలానా ఫెలోషిప్లో యవనస్తుల్లో లేదనో, సండే స్కూల్లో లేదనో, స్త్రీలలో లేదనో, అంటే ఏంటి లేదని అంటే నాకు ప్రయారిటీ లేదని నువ్వు వెనకబడిపోతే దేవుడు ఏం మాట్లాడుతున్నాడండి? మళ్ళీ మనం వేశ్య జీవితానికి దేవుడు ఏం చెప్తున్నాడు? వేశ్య అంటే తప్పిపోయింది, దూరంగా వెళ్ళిపోయిన వాళ్ళు, నీ ప్రియుని వదిలేసిన వాళ్ళు. అటువంటి జీవితాన్ని మనం కలిగి ఉండదు. ఎవరి కోసం కాదు, ఇక్కడ దేవుడు వాక్యం ఒకటే మాట్లాడుతుంది. నీ జీవితము దేవుడు ఇద్దరే. నీ ప్రార్థన అనే నిత్యం ద్వారా దేవుడితో మాట్లాడుతుంది తప్ప ఈ మనుషులందరూ నీకు మెప్పుకోరి ఏ ఏ ఒక్కరు. నేను ఓన్లీ తూరు ప్రాంత ప్రజల కోసం మాట్లాడుతున్నానండి. తూరు ప్రాంతం కోసం దేవుడు ఏం మాట్లాడుతుంది అదే మాట్లాడుతున్నాను. ఒక్కసారి మనం దేవునిలోకి వచ్చి మీరు చూశారు కదా, ధనవంతుడైన లాజరు ఆ యొక్క నరకంలో నుంచి కాల్చివేయబడుతున్నప్పుడు మన ఒక పేదవాడు ఆ స్నేహితుని లా అతను చూసి బాధపడుతున్నాడట. అయ్యో నేను ఈ శ్రమంలో నేను పడిపోయానే, వాడైతే పేదవాడైనప్పటికీ నేను దేవుని పక్కన ఉన్నాడని. అది మనకు తెలుసు. ఎందుకంటే దేవుని నమ్ముకున్న తర్వాత మనం ఎలాంటి నిత్య జీవం పొందుతామో తెలుసు. నువ్వు దగ్గర వరకు వచ్చి ఆ రాజ్యాన్ని నువ్వు చేరకపోతే ఎంత ప్రమాదం ఒకసారి గమనించుకోండి. దేవుని మాత్రం మన జీవితంలో ఆధారంగా చేసుకోవాలి, ఏ ఒకటి కాదు. ఆ ధనవంతుడు ఎలాగైతే ఆ నరకంలో పడిపోయి అట్టి రీతిగా పడిపోకుండా మనం మనకు తెలిసిన దాన్ని మనం విడిపోకుండా దేవుని నిత్య జీవం పొందాలని కోరుకుంటున్నాను. చివరిగా వేశ్య జీతము ఉన్నదాని వర్తక లాభము, వేశ్య జీతంగా ఉన్నదాని వర్తక లాభము యెహోవాకు ప్రతిష్ఠించును, అది కూర్చబడదు, ధననిధిలో వేయబడదు. యెహోవా సన్నిధిని నివసించే వారికి సంతుష్టి ఇచ్చు భోజనపు ప్రశస్త వస్త్రమును ఆ పట్టణం లాభదాయకంగా ఉండును. హల్లెలూయా. ఏమంటే ఒక విషయం చెప్పగలండి, వ్యాపారం అన్యాయంగా చేసిన, ఎదుటి వారి దగ్గర అబద్ధ సాక్ష్యం చెప్పి మనం డబ్బు సంపాదించుకున్నా, నాది నాది అని చెప్పి లంచం తీసుకొని ఆ డబ్బు దేవుడు ఏమన్నాడంటే మందిరంలో వేయొద్దు, అలా వేస్తే మిమ్మల్ని కుక్కలుగా పోల్చుతున్నాడు దేవుడు. ఏమండి, ఆ సామెతల గ్రంథంలో దేవుడు మాట్లాడతాడు, ఏమంటాడంటే హేయమైన త్రాసు ఆయనకి ఇష్టం లేదట, ఆయన నీతిగా ఉండమన్నాడు. నేను నీతిపరుడిని కాబట్టి మీరును అన్ని విషయాల్లో పరిశుద్ధంగా ఉండమని దేవుడు మాట్లాడుతున్నాడు. ఒక మోసం చేసో, లేదంటే ఒక ఒక ఎదవ పని చేసో, లేదా ఒక అబద్ధం ఆడో, లేదా ఒక అన్యాయంగా సంపాదించే వ్యాపారం అంటేనే అన్యాయం అండి. దేవుడు చాలా స్పష్టంగా మాట్లాడతాడు. నీకు నీ జీతగాడు జీతగా జీతానికి పోతాడు తప్ప ఆ యజమానికి వచ్చినటువంటి వాటితో దొంగిలించి మనం దాన్ని ఎంత మాత్రం దాచుకున్నప్పుడు కూడా అది పాపంతో సమానం. పాపం జీతం నీ పాపం అవుతుందండి, మనకి మరణానికి దారితీస్తుందట. అట్టి రకమైన కానుకలు వేయొద్దని చాలా స్పష్టంగా చెప్తున్నాడు.
క్లోజ్ వచ్చింది ఏమన్నా చూడ మొఖం చూడు ఎలా ఉంది.
అటు వారిని కుక్కలుగా దేవుడు పోల్చుతున్నాడు. అయితే వ్యాపారం చేసిన జీతం నువ్వు తీసుకో. ఆ దేశం, ఆ జీతం తీసుకున్న తూరు దేశం, నేను చెప్పాను కదా, తూరు దేశం అనేకమైన ఓడరేవులకి ఆ ప్రసిద్ధిగాంచిన ఆ తూరు దేశం వ్యాపారం సరిగ్గా చేయలేదు, దేవుని విడిచిపెట్టేసింది.
కెమెరా ఆన్ చేసి ఉందా?
అయితే దేవుడు ఏమంటుంటే వ్యాపారంలో సజావుగా మంచిగా వచ్చిన లాభాన్ని దేవుని దృష్టిలో దేవునికి పెట్టుబడి పెట్టమన్నాడు, దేవుని దేవుని సన్నిధిలో విత్తమన్నాడు.
ఏ పెద్ద ఫోన్లు అలవాటు అయిపోయి బాబు చూడడానికి ఆ ఫోన్లో పోతుంది బాబు. అక్షరాలు కనిపించట్లేదు.
తద్వారా నువ్వు ఆ అభివృద్ధి పొందుతావు దేవుడు మాట్లాడుతున్నాడు. అటు రీతిగా తూరు ప్రజల వల్లే మనం ఉండకుండా మన యొక్క జీవితాన్ని మనం జ్ఞాపకం చేసుకొని మన సవడికలో నడుస్తామని, ఆ తూరు ప్రజలకు వచ్చినట్టు ఆ ప్రాంత ఆ యొక్క శిక్షలో లేదా ఆ చెర మనకు రాకుండా ఉండాలని దేవుడి ఉదయకాల సమయంలో మనంతా మాట్లాడిన దేవుని వందనాలు తెలియజేసుకుంటున్నాం.
హల్లెలూయా. చక్కని.